హలో ఎవ్రీవన్, హోటల్లో బోల్డ్ డబ్బు పోసి ఈ egg fry ఆర్డర్ చేస్తుంటారు కదా, ఎందుకండి ఇంట్లోనే పది నిమిషాల్లో ఈ egg fry మీరు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా eggs ని బాయిల్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఏడు eggs తీసుకున్నాను. ఇప్పుడు eggs ని చిన్నగా ఇలా ఘాటు పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. మరీ డీప్గా ఘాటు పెట్టుకున్నారనుకోండి పసుపు సోనా కట్ అయిపోద్దండి. మనకి పసుపు సోనా అలాగా బాల్ లాగే కావాలన్నమాట. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా చిన్నగా ఘాటు పెట్టుకొని పసుపు సోనా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పసుపు సోనా కూడా మనం ఫ్రై చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ వైట్ పార్ట్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, అంటే ఒక egg నేను నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇలాగే మీరు అన్ని eggs ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. సో నేను అన్ని కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక two and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఈ ఉల్లిపాయలకి సరిపోయినట్టే వేసుకోండి, ఎందుకంటే eggs కి ఉప్పు పట్టదండి. సో ఉల్లిపాయలకి సరిపోయినట్టే వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం పసుపు, ఒక వన్ టీ స్పూన్ నిండగా కారం వేసుకోండి. సో కారం వేసాక ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని కట్ చేసుకొని వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోకండి. కరివేపాకు వేసాక ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీరు ఈ eggs వైట్ వేసుకోవాలన్నమాట. అప్పుడే మీరు ఈ పసుపు సొన వేసుకోకండి. egg వైట్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ మసాలా అంతా దీనికి బాగా పట్టినట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఈ egg కూడా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాతే మీరు ఈ పసుపు సోన వేసుకోవాలి. ముందే వేసుకున్నారనుకోండి, ఎందుకంటే పసుపు సోన మెత్తగా ఉంటుంది కదా, విడిపోతుంది అనమాట. సో పసుపు సోన వేసాక మెల్లిగా కలుపుకోవాలి. మీరు ఫాస్ట్గా కలుపుకున్నారు అనుకోండి బ్రేక్ అయిపోతుంది. సో ఇప్పుడు వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక రెండు పచ్చిమిరపకాయలు మధ్యగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడరు. సో ఇప్పుడు మెల్లిగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఎక్కి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. లాస్ట్లోని ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. ఒకసారి అలా కలిపేసుకోండి. లాస్ట్లో వేసిన వల్ల మంచి కలర్ వస్తుందండి ఈ egg fry కి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది egg fry. చాలా చాలా టేస్టీగా ఉంటుంది హోటల్ స్టైల్లో. తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ మీకు చేయమంటారు. సో హోటల్కి వెళ్ళి బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, ఇంట్లోనే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.